ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము 34 35 పద్యములు. ఆచార్యః పితరః పుత్రా సదైవ చ పితామహ మాతులా శ్వశురః పౌత్రా శాల్యా సంబంధినస్తథా ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నాతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజస్య హేతో కిం ను మహీకృతే. ఆచార్యః గురువులు, పితరః తండ్రులు, పినతండ్రులు, పెదతండ్రులు, పుత్రః కుమారులు, తదా ఇంకా, ఏవ వాస్తవంగా, చ మరియు, పితామహ తాతలు, మాతులః మేనమామలు, శ్వశురః మామలు, పౌత్రః మనుమలు, శాలః బావ బావమరుదులు, సంబంధినః బంధువులు, తథా కూడా, ఏతాన్ వీరు, నా హంతుం ఇచ్ఛామి చంపుటకు నాకు ఇష్టం లేదు, ఘ్నాతః చంపబడి, ఆపి అయినప్పటికీ, మధుసూదన శ్రీకృష్ణ, మధు అనే రాక్షసుని సంహరించినవాడా, అపి అయినప్పటికీ, త్రైలోక్యరాజస్య ముల్లోకములకు పై ఆధిపత్యం, హేతోః కొరకు, కిం ను ఏం చెప్పాలి, మహీకృతే భూమండలం కొరకు. గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మనుమలు, మామలు, బావమరుదులు, ఇంకా ఇతర బంధువులు వీరందరూ తమ ప్రాణాలను, ధనాన్ని పణంగా పెట్టి మరీ ఇక్కడ చేరి ఉన్నారు. ఓ మధుసూదన, నా మీద వారు దాడి చేసినను నేను వారిని సంహరింపను. ధృతరాష్ట్రుని పుత్రులను సంహరించినను ఈ భూమండలమే కాదు ముల్లోకములపై ఆధిపత్యం సాధించినా సరే ఏం తృప్తి ఉంటుంది మనకు? ద్రోణాచార్యుడు మరియు కృపాచార్యుడు అర్జునుని గురువులు. భీష్ముడు మరియు సోమదత్తుడు అతని పితామహులు. భూరిశ్రవుడు సోమదత్తుని తనయుడు వంటి వారు అతనికి తండ్రి వరస. పురుజిత్తు, కుంతిభోజుడు, శల్యుడు మరియు శకుని అతనికి మేనమామలు. ధృతరాష్ట్రుని 100 మంది కొడుకులు తన సోదరులు. లక్ష్మణుడు దుర్యోధనుని తనయుడు, తన బిడ్డ వంటివాడు. యుద్ధరంగంలో వేంచేసియున్న ఈ వివిధములైన బంధువులన్నీ అర్జునుడు పేర్కొన్నాడు. అపి అంటే అయినప్పటికీ అని అర్థం. అన్న పదానికి రెండు సార్లు వాడారు. మొదట నేను వారి బంధువును మరియు శ్రేయోభిలాషిని అయినప్పటికీ వారు నన్నెందుకు చంపటానికి పూనుకున్నారు? రెండవసారి వారు నన్ను హతం చెయ్యాలని కోరుకున్నప్పటికీ నేను వారిని వధించాలనుకోవటం లేదు, ఎందుకు అని. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.